ఏటమ్మా? పొద్దున వెళ్దుగానిలేమా పొద్దున. అయినా నువ్వు వీడియో కాల్ ఎందుకు చేసావమ్మా మరి? మరి ఆడు నిన్ను చూస్తే ఆడు బాధపడ్డా? మరి ఇప్పుడు ఆడికి ఏమో ముఖం అంతా చిన్నది పుచ్చుకున్నాడు ఆడు పాపం.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందని చెప్పాను కదా, ఆ రోజు నేను అక్కడి నుంచి వచ్చేసాక, డ్యూటీ నుంచి వచ్చేసాక పిల్లలు ఇంకా క్యాండీ బాబు ఏడుతున్నాడు అంటే వాళ్ళ అమ్మ వీడియో కాల్ చేసింది. చేస్తే నేను కూడా వెళ్తాను అని ఏడుతున్నాడండి. ఇంక సరే ఇంకా నవ్య తీసుకొని వెళ్తుందన్నమాట. ఇంకా ఆడు ముఖం చిన్నపుచ్చుకున్నాడని వాళ్ళందరూ తీసుకెళ్ళిపోమ్మా అని చెప్పాను. ఇంకా ఆడు బాయ్ చెప్తున్నాడు, బాయ్ చెప్పమంటే. నవ్య మటుకు ఇంకా అంకుల్ గారి లాగా ఇంకా అన్ని పనులకి ఆ పిల్లే తిరుగుతుంది. ఇంక బయటికి వెళ్ళడం, ఆడిని తీసుకెళ్ళడం, లేదంటే అన్నం తీసుకురావాలన్నా మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా. ఇంకా వాళ్ళు ఏమో బయలుదేరి వెళ్తున్నారు. ఇంక ఇక్కడేమో క్యాండీ బాబు వచ్చి ఆడు వెళ్ళిపోయాడని చెప్పేసి నా దగ్గరికి వచ్చి కన్నా ఏడి కన్నా ఏడి అంటున్నాడండి. కన్నా అంటే వాళ్ళ అన్నయ్య అన్నమాట. అంటే క్యాండీ బాబుని కన్నా అని పిలుస్తాము ముద్దుగా, ఇంకా అలా పిలుస్తున్నా అడుగుతున్నాడు చూడండి.
కన్నా కన్నా ఎవరు? కన్నా ఎవర్రా? వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు, వాళ్ళ అమ్మ దగ్గరికి.
క్యాండీ బాబుని దించేసి వచ్చేసాక ఇంకా మేమైతే ప్రేయర్ అది పెట్టుకున్నామండి. ఇంకా ఈ 2 రోజులు క్యాండీ బాబు అక్కడే ఉన్నాడు. జైనన్ మటుకు ఇంకా మన దగ్గరే ఉంచుకున్నామండి. ఎందుకంటే క్యాండీని అలాగే జైనన్ చూసుకుంటూ మళ్ళీ వాళ్ళ అత్తగారి దగ్గర కొంచెం ఉండాలంటే ఇంకా కష్టంగా ఉంటుంది అనేసి ఇంక ఉంచేసాము. ఇంకా నిన్న కన్నా వచ్చాడండి. ఇంకా స్వాతిని కూడా రమ్మన్నాను.
వాడికి పంపించి ఇద్దరిని బాగానే బయట కూర్చున్నాను, వచ్చేస్తారని తెలిసే కూర్చున్నాను. ఇలా పోతారు మళ్ళీ నా రోడ్డు ఎక్కేస్తారు.
బాంబే నుంచి పలకరించడానికి ఇంకా అంటే మా పాస్టర్ గారి అబ్బాయి ఫ్రెండ్ అండి. ఇంకా వాళ్ళు మేము కలిసి ఉన్నాం. మా శాంత అలాగే జకరయ్య అని వీళ్ళందరూ ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళు వస్తున్నారు. అయితే శాంత వచ్చి ఇక్కడే ఉంటుందండి ఆంధ్రాలోనే. అయితే వాళ్ళు మటుకు బాంబే నుంచి వచ్చారు. ఇంకా వాళ్ళు ముగ్గురు వస్తున్నారని చెప్పి స్వాతిని అయితే రమ్మన్నారు.
ఎక్కడికి?
ఇక్కడేమో పాక తీసేయమన్నారు వాళ్ళని, అక్కడ ఇల్లు కట్టుకుంటామని.
ఏంటి?
ఇంకా అందుకని తీసేయమంటే ఇంకా వాళ్ళని ఇక్కడ వేసుకోమన్నాను. ఇంకా స్వాతిని కూడా చూసి వెళ్తారు కదా అనేసి స్వాతిని రమ్మంటే ఇంకా కన్నబాబుని ముందు పంపించి స్వాతి తర్వాత వచ్చిందండి. ఇంకా తర్వాత వాళ్ళకి 1 గంటకల్లా వస్తారనుకున్నాను. పాపం వచ్చేసరికి 3 అయిపోయింది. ఇంక ముందు భోజనాలు అయితే పెట్టేశాము. భోంచేసాక చిన్నప్పుడు విషయాలు అలాగే అంకుల్ గారి గురించి అన్నీ మాట్లాడుకున్నాం అనమాట. నేను ఎక్కువ వీళ్ళింట్లోనే ఉండేదాన్ని. వీళ్ళకి చిన్న హాస్టల్ ఉండేదండి. శాంత అలాగే రెడ్ షర్ట్ వేసుకున్న అబ్బాయి ఆనందబాబు అన్నమాట. ఇప్పుడు పాస్టర్ అయిన సేవకుడు. అయితే వాళ్ళు అక్క అని తమ్ముడు అన్నమాట. మధ్యలో ఇంకొక జాన్ బాబు అని ఇంకో తమ్ముడు ఉంటాడు. ఆయన కూడా వస్తానన్నారంట కానీ కుదరక రాలేదు. ఇంకా జకరయ్య అండి. ఇంకా వీళ్ళందరం మేము అందరం కలిసి ఉండేవాళ్ళం ఒక చోటే.
నమ్మిన అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దంతోను దేవుని బూరతోను పరలోకము నుండి.
ఉండొద్దు, నిరీక్షణ కలిగి మీరు ఉండండి అని వారికి ధైర్యం చెప్తున్నాడు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మినెడల అదే ప్రకారము యేసునందు నిద్రించుచున్న వానిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మరి ఇక్కడ ప్రభు మరణం గురించి అంటున్నాడు, నిద్రించుచున్న లాజరు కూడా చనిపోతే లాజరు గురించి అంటున్నాడు, మన సహోదరుడు నిద్రించుచున్నాడు అని ఆయన అక్కడ వారితో మాట్లాడుతున్నాడు. మరి ప్రసంగి కూడా మరి మరణం గురించి చక్కగా మనతో మాట్లాడుతున్నాడు. మరి మరణము అందరికీ కూడా ప్రాప్తించును. మరి ఆదాముతో అంటున్నాడు కదా, నువ్వు మన్ను నుండి తీయబడ్డావు, మరలా తిరిగి మన్నుకే చేరుతావు, మన్నైపోతావు.
మన్నమైపోదు.
కాబట్టి మరణం అన్నది ప్రతి జీవికి ఉంటుంది. అది మనుషులు కానీ జంతువులు కానీ ప్రతి దానికి ఒక మరణం ఉంటుంది. మరణం నుండి తప్పించుకునే వాడు ఎవరు లేరు. కానీ యేసుక్రీస్తు ఆ మరణాన్ని జయించాడు అని అంటూ ఉన్నాడు. మరి యొక్క మరణము, ఆ మరణమును జయించిన ప్రభు అంటే నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను తిరిగి లేచును. మనకు ఒక నిరీక్షణ దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క సమయంలో మనమంతా కూడా ఆయనతో పాటు లేపబడతాము. మరి మనల్ని విడిచి వెళ్ళారంటే మనకు ఒక దుఃఖం ఉంటుంది, ఏడుపు ఉంటుంది. ఎవరైనా మరి ఊరు కానీ ఊరికి వెళ్తేనే మనము ఏడుస్తూ ఉంటాము. మరి శాశ్వతంగా మనం విడిచి వెళ్ళిపోయిన తర్వాత మనకు చాలా బాధ కలుగుతుంది, వేదన కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. మరి దీని నుండి తప్పించేవాడు ఎలా? మనము ఎంతగా ప్రయత్నం చేసినా కూడా అది జరగని పని. సంవత్సరాలు తడబడి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఏడుస్తూ ఉంటాము. అందుకే దానికి కూడా బైబిల్ గ్రంథం అంటుంది 34వ కీర్తనలో, 34వ కీర్తన 8వ వచనంలో, 18 వచనం 34:18లో విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. విరిగిన హృదయము గల వారిని యెహోవా ఆసన్నుడు. మరి ఆయనే మనకు రక్షకుడు, ఆయనే మనకు ధైర్యమిచ్చేవాడు. తన సహోదరులు ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ, అయ్యా నువ్వు ఇక్కడుంటే మా సహోదరుడు మరణించకపోదునంటే, మరి అక్కడ యేసుక్రీస్తు కూడా లాజరు గురించి ఎంతో చింతించి, అమ్మ ఏడవద్దు అని తనతో మాట్లాడుతున్నాడు. మనల్ని రక్షించేవాడు, మనల్ని ఆదరించేవాడు ఆయనే, ధైర్యపరిచేవాడు కూడా ఆయనే. దేవుని మించిన ధైర్యము చెప్పువాడు ఎవడు లేడు. కొన్నిసార్లు వాక్యం వింటున్నప్పుడు కూడా మనము ఎంతో ధైర్యపరచబడతాము, ఎంతగానో ఆదరింపబడతాము. అందుకే మనము ఒక ఆదరణ కూడికను ఏర్పరచుకుంటాం. ఆదరణ కూడికలో వచ్చే వారి కంటే దేవుని వాక్యం మనల్ని ఎంతగానో సంతోషపరుస్తుంది, ఆనందపరుస్తుంది. ఒక్కొక్క మాట మనం వింటున్నప్పుడు మనకు ఒక నిరీక్షణ కలుగుతుంది. ఏదైనా నాకు కూడా ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది, నా జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేస్తాడు, ఏది జరిగినా అది నా మంచి కోసమేనని ఒక ధైర్యము మనకు వస్తుంది అని అంటున్నాడు. విరిగిన హృదయము గల వారిని, విరిగిన హృదయముల నుండి ఆయన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, విరిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ఇంకో మాట కూడా మనం చూస్తే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, 21వ అధ్యాయంలో కూడా మరొక మాట చూస్తున్నాము. ఆయన వారి కన్నులు బాష్ప బిందువులను తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనముల నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. దుఃఖమైనను ఏడుపైనను ఇక ఉండదు. మరి మనకంటే ముందు ఎంతగానో ఎంతో మంది మరణించారు, మనం కూడా ఒకనాడు మరణించాలి. కానీ మరి దేవుని యొక్క వాగ్దానం అది ఎప్పుడు కూడా తొలగిపోదు, అది ఎప్పుడు కూడా మనము మర్చిపోదగిన వారము కాము. దేవుని వాక్యం మనల్ని బలపరుస్తుంది, దేవుని వాక్యం మనకు ధైర్యం ఇస్తుంది. మరి మరణం అందరికీ కూడా ప్రాప్తిస్తుంది. ఒకరు ముందు ఒకరు వెనక వెళ్ళినా కూడా దేవుని యొక్క మాటలు మనల్ని ఎప్పుడు కూడా ధైర్యపరుస్తుంది. దేవుని యొక్క మాటలు మనల్ని ఎప్పుడు కూడా బలపరుస్తుంది. కాబట్టి మరి ఆయన కూడా అనేక సార్లు అంటున్నాడు, నేను నిన్ను రక్షిస్తాను, నేను నీ కన్నీటి బాష్ప తుడిచివేస్తాను, నేను నిన్ను ఆదుకుంటాను, నేను నిన్ను నడిపిస్తాను, నేను నీకు కాపరిగా ఉంటానని అనేక సార్లు నేను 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 అంటున్నాడు. నేను నడిపిస్తాను, నేను నిన్ను రక్షిస్తాను, నిన్ను విమోచించేవాడు నేనే, నిన్ను రక్షించేవాడు నేనే, నిన్ను కాపాడువాడు నేనే, నిన్ను ఆదరించేవాడు నేనే, నిన్ను ఓదార్చేవాడు నేనే. మరి ఎంత ఆ ఒక కాన్ఫిడెంట్తో ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను కాపాడుతాను. మరి భాగ్యత కూడా ప్రతి స్టేటస్లో కూడా ఒక ధైర్యంతో కూడిన మాటలు, అవి కేవలము ఆ యూట్యూబ్లో కాదు కానీ మన హృదయంలో కూడా ఉండాలి. నేను నిన్ను విమోచించేవాడని నేనే, నిన్ను రక్షించేవాడని నేనే, నిన్ను ఆదుకునేవాడని నేనే, నా చెయ్యి పట్టి నిన్ను నడిపిస్తాను. ఇన్ని ధైర్యంతో కూడిన మాటలు మనతో ఉంటున్నప్పుడు అపవాది కొంత పిరికితనం మనకు కలుగజేస్తుంది. ఏదేమైనా కూడా ఇంతవరకు నడిపించిన వాడు మనం నడిపించలేడా అనొక నిరీక్షణ మనం కలిగి ఉండాలి. మరణము గురించి మనము దిగులు పడనవసరం లేదు. కానీ మరి మా అమ్మ మా నాన్న చూస్తే వారు ఒక 20 డేస్లో 28 డేస్లోనే వారిద్దరు కూడా మరి ప్రభువులో నిద్రించారు. మరి ఆ స్థానంలో నాకు భయం వేసింది, ఎలాగా ఇప్పుడు మనకి ఏదైనా చూస్తే వాళ్ళేగా చూసుకునేది, వాళ్ళే కదా మనకు ముందుగా ఉండి నడిపించేది అని అనుకున్నాం. కానీ మరి దేవుడే నడిపిస్తూ ఉన్నారు, దేవుడే బలపరుస్తూ ఉన్నారు. దేవుడు అలా మనతో ఉన్నాడు. మరి ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉందాం, ప్రతి విషయంలో కూడా దేవుని ఆధారం చేసుకుందాం. ఏది కావాలన్నా దేవుని అడుగుదాం, దేవుడే సమస్తము కూడా మనకు సమకూర్చి దయచేస్తాడు. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని, మీ యొక్క డ్యూటీలను కూడా ప్రభు దీవించి ఆశీర్వదించును.
ఆమేన్. ఇంకా జకరయ్య బైబిల్ చదివారు, ఆనంద్ బాబు ఇంకా దేవుడి మాటలతో మమ్మల్ని మా కుటుంబాన్ని బలపరిచారు. ఇంకా వాళ్ళు రావడం అయితే నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఇంకా ఆయన కూడా ఉంటే ఇంకా ఆనందంగా ఉండు, కానీ కాకపోతే ఆయన లేరు కాబట్టి వాళ్ళు మమ్మల్ని పలకరించి బలపరిచారని వచ్చారు. చాలా దుఃఖం వచ్చింది వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు, చాలా బాధ అనిపించింది. చిన్నప్పుడు చాలా ఆడతా పాడతా చాలా అల్లరిగా తిరిగేదాన్ని. చాలా అంటే అదొక ఎంజాయ్మెంట్గా ఉండేది.
ఫ్రెండ్ వీళ్ళు బొంబాయి నుంచి వచ్చారు. ఎదురుగా అంకుల్ గారు కోసం పలకరించడానికి.
నేనే పెద్దదాన్ని.
నేనే పెద్దాన్ని చెప్తుంది, మళ్ళీ పొట్టిగా ఉంది కదా చిన్నదనుకుంటున్నారేమో అని.
నాకైతే 23 సంవత్సరాలు తెలియదు.
నా కోసం చీర తెచ్చారండి, అలాగే స్వీట్లు కూడా తెచ్చారు, మీకు చూపిస్తాను తర్వాత. ఇంకా వాళ్ళు బయలుదేరి హడావిడిలో ఉన్నారని ఇంక వాళ్ళని హగ్ చేసుకొని కొంచెం బాధగా అనిపించింది, ఎమోషనల్గా ఫీల్ అయ్యాను.
టీవీ తెచ్చి అద్దెకి, మళ్ళీ క్యాసెట్లు ఎరా ఫలానా సినిమా క్యాసెట్ ఎట్రా అని ఒకటి రెండు ఒకటి కాదు, నైట్ అంతాను, నైట్ అంతా చూసుకో.
చేస్తున్నారు, పని చేస్తున్నారు.
సినిమా లేదు.
నిద్రైపోయింది.
సినిమా లేదు.
లాస్ట్
ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే ఇలా అందరి దగ్గర వసూలు చేసి దాన్ని 10 రూపాయలు.
అన్నీ ఎంత అల్లరి పనులు చిలిపి పనులు చేసేదో బాబోయ్.
రౌడీజం వెళ్ళిపోయేవారు ఇంక పిల్లలందరూ.
ఇప్పుడు ఇలాగ అయిపోయారు.
దొరికేదాన్ని కాదు మా అమ్మకి, ఈదులు అంటే తిరిగేదాన్ని.
మా నాన్న మాత్రం ఎక్కువ పట్టించుకున్నాను.
నాన్న గారం.
మా నాన్న గారం, మా అమ్మ కొట్టింది.
ఏ పని చేత కాదు.
నవ్య
ఎప్పుడైనా రండి సరదాగా ఒకసారి మా ఇంటికి.
ఎక్కడికి? కాకినాడ.
రాజోలు.
రాజోలు.
కాకినాడ నుంచి
ఒకవేళ మాకు ఎప్పుడో వచ్చాము పంపేశారు ఊర్లో, ఇంకా బొంబాయి లేదు.
నేను వచ్చాను హాస్టల్కి, నేను తెలుసు. అదే అప్పుడు పెళ్ళికి వచ్చాను.
వచ్చావు కదా, చిన్నపిల్లలు.
పెళ్ళికి వచ్చాను.
ఆనందరావు పెళ్ళికి వచ్చారు. మీ ఇద్దరు వచ్చారు.
అజరా గారు కూడా వచ్చారు.
అప్పుడు అన్నయ్య వచ్చాడు.
వచ్చారా?
ముగ్గురు వచ్చాం.
అన్నయ్య వచ్చాడు.
అప్పుడు దారిలో కూర్చున్నారు కదా బస్సు గురించి వెయిటింగ్.
అప్పుడే కదా చూసి పలకరించి మాట్లాడాం. ఓ పూటన్న ఉంటే బాగుండు. ఇలా
శాంత ఇంకా రాజుల దగ్గర ఊరండి, అక్కడ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరూ మళ్ళీ ఇంక బాంబే వెళ్ళిపోతారు. అయితే ఇంక రేపు ప్రయాణం, అందుకని వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్తున్నారు అన్నమాట. ఇంకా వాళ్ళని పంపించాను కానీ చాలా ఎమోషనల్ అయ్యాను, కొంచెం బాధగా అనిపించింది వాళ్ళు వెళ్ళేటప్పుడు. ఎలానా చిన్ననాటి స్నేహితులు అభిమానంగా ఉంటుంది కదండి మనకి, చాలా సంతోషం అనిపించింది.
చిన్నోడంట నాతో వచ్చేస్తుందంట. అమ్మా నేను నీతో వచ్చేస్తాను.
అమ్మ చేసుకోలేదు, నీకు చేసి అక్కడ చెయ్యాలంటే కష్టమని పంపలేదు.
కానీ నా దగ్గరే ఉంటుందంట. ఏమంటున్నావు చెప్పు అమ్మమ్మకి. అది కట్టుకున్నారు అమ్మమ్మకి ఏం చెప్పు, ఎక్కడ ఉంటావు చెప్పు. నవ్యం దగ్గర ఉంటావు, నా దగ్గర ఉంటావు. అది నవ్యం వచ్చింది తన్నేస్తుంది, వెళ్ళిపోమంటాం.
ఇది ఎందుకు వేసుకున్నారు?
వాళ్ళు
బస్సు వచ్చేసిందారా?
వాళ్ళు
నవ్య సెల్ మర్చిపోయా, మళ్ళీ వచ్చి ఇంకా వెళ్తుందండి సెల్ తీసుకొని. ఇంక ఈలోపు అమ్మ వస్తుంది.
అంటే చూడు, ఇలా తాడు పట్టుకుంటే చెయ్యి నొక్కేస్తుంది, వదిలేస్తే హాయిగా ఉంటుంది.
అది తెగిపోతుంది, మనకే హాయిగా అంటాం.
దా కూర్చో.
కూర్చోమా.
ఎవరో
మెసన్ నేర్చుకోవడానికి వెళ్తుంది. నీ జాకెట్లు ఏమైనా ఉంటే కొడుతుంది. ఇది మా అమ్మకి వాళ్ళ చిన్నప్పుడు ఫ్రెండ్ తెచ్చింది ఫ్రెండ్. బాగుంది చీర. ఇది ఎంత అంటే తెలియదు కానీ ఇది ఎక్కత్త ముక్క అని తెలుసు, కానీ రేట్ ఎక్కువ ఉంటుంది.
నేను నిన్న నుంచే మిషన్ జాయిన్ అయ్యాను ఫ్రెండ్స్. రేపు కుట్టేస్తాను ఈ జాకెట్.
వద్దమ్మా, నువ్వు కుట్టొద్దు. నువ్వు బాగా కుట్టించుకోమ్మా. అంటే ఇందులో తీయకుండా ఇందులో రెడ్ కలర్ కుట్టించుకో, బాగుంటుంది.
ఇందులో చేతులకి వేసుకోవచ్చాక అక్క, చేతులకి వేసుకోవచ్చు.
అమ్మకి ఎక్కువైపోతుంది.
చేతులు కొత్త బాడీ వేరే వేసుకోవాలి.
అమ్మ, నేను రోజు
ఎందుకు నువ్వేం చదువుకోకుండా 2 ఇల్లులు కట్టావు, how it possible అని అడుగుతున్నాను.
వారం
తాత వల్లే, తాత దగ్గరుండి నిన్ను కట్టించాడు, ఎంకరేజ్ చేశాడు కదా.
కట్టించాడు కట్టించాడు,
అమ్మ బాబోయ్ పాత
తాత నిన్ను మోటివేట్ చేసి ఉంటాడు.
నిన్ను కట్టించాడు అంట.
చిన్నయ్యమ్మ డార్లింగ్ నువ్వు కట్టగలవు అని ఉంటాడు ఏమాత్రం.
నేను ఆరం చీట్లు అన్ని వెనక చీట్లు బియ్యం చీట్లు వేసాను.
బాబాయ్ ఎంత వేసేసావమ్మా?
ఒక్కొక్క చీటు ఉంటుంది అక్కడ, ఒక్కొక్క చీటు రాసుకునేదాన్ని.
ఏం చేయించుకున్నా బంగారం ఏం చేయించుకోలేదా?
చేయించుకుని అమ్మేసాం.
అమ్మేసావు.
అమ్మేసుకోవడం మంచిది, దొంగలు వస్తున్నారు. బ్యాంకులో ఎడేసుకోవడం మంచిది. మా బంగారం కూడా బ్యాంకులో ఎడేసుకున్నాం.
కానీ వింటున్నావా, నువ్వు ఇల్లు కట్టించి మంచి పని చేసావు.
ఏం బ్లాక్ రాని ఎవరన్నా పైసలు ఇవ్వలేదు, అడగలేదు, ఎవరో పెళ్ళిళ్ళు కూడా
అడగలేదా?
అందరికీ నువ్వే చేసావా దగ్గరుండి?
అందరికా.
నువ్వు ఇలాగా ఇక ఇలా ఉంటే సేమ్ మీ మామ.
మీ ఆడబిడ్డలు చూసారా?
మా ఆడబిడ్డలు
ఉన్నారా నీకు ఆడబిడ్డలు?
వాళ్ళంటే ఉండి ఎక్కువ చూసేవారు.
చూసేవారు నిన్ను?
అమ్మోయ్,
మేనకోడలు అలా
బాగా పెట్టారు అయితే వాళ్ళు కూడా.
బాగానే పెట్టి
ఇంకెవరు?
ఎవడాడు ఎవడు చచ్చిపోతే ఏడిచావో పొలవమని ఆడు.
తాత ఎక్కడ కారంటే అక్కడ తాగేసేవాడు, ఏ తెచ్చేవాడు కాదు.
బయటికి వెళ్ళాలి.
కానీ అమ్మమ్మ విషయంలో మెయిన్ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటి చెప్పరా, ఎంత సేవ చేసిందో అట్లే.
ఇంకా అమ్మమ్మ అమ్మమ్మ అంటారు కదా, ఇంకా ఆ అమ్మమ్మతో జోకులు వేసుకుంటున్నారు అమ్మతోటి పిల్లలు. ఇదిగోండి మా ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు ఇంక ఇవన్నీ తెచ్చారు. ఇవి టీ పొడి కూడా తెచ్చారండి. ఇంకా తర్వాత ఇక్కడ టోస్టులు అని కవర్లో ఉన్నాయి, అవి టీలో ముంచుకొని తింటారండి. చిన్నప్పుడు ఇంకొంచెం పెద్దగా ఉండేవి, అయితే ఇప్పుడు ఇంకొంచెం చిన్న సైజు అన్నమాట. చాలా బాగుంటాయి గుల్లగాని. ఇంకా టీ పెట్టించుకొని ఇంకా టీలో ముంచుకొని అయితే తిన్నాను. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ టేస్ట్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా క్యాండీ బాబు కూడా నాకు పెట్టమ్మా నాకు పెట్టమ్మా అంటున్నాడు. ఇంకా అలాగా అవి తిన్నామండి. ఇంకా వాళ్ళు వచ్చి వెళ్ళారు కదా మా ఫ్రెండ్స్ వాళ్ళు, కొంచెం మనసుకు బాధగా ఉంది. అయినా సరే ఇంకా తప్పదు కదా, ఇంకా వాళ్ళ దగ్గర కూడా వచ్చినప్పుడు ఇంక బాధపడితే వచ్చిన వాళ్ళు కూడా ఇంకా ఫీల్ అవుతారని ఇంక మేము ఎవరం కూడా ఇది అవ్వట్లేదు. కానీ సాయంత్రం అయ్యేసరికి మేము ఆయనతో ఉండేవాళ్ళం కాబట్టి మాకు కొంచెం సాయంత్రం అయ్యేసరికి మాకు హ్యాపీనెస్ ఉండట్లేదు. అయినా కొంచెం తప్పదు, ఇంకా తెచ్చుకోవాలా, ఏదోలాగా ముందుకు సాగాలి కాబట్టి.
Bye friends.
ఇంక Swathi అయితే బయలుదేరి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇంక మనకు బాయ్ చెప్తుంది అనమాట. అలా ఆడపడుచు కొడుకు వచ్చాడు తీసుకెళ్ళడానికి. ఇంకా స్వాతి అయితే వెళ్తుందండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. అసలు లైక్ అయితే చేయడం మర్చిపోకండి, తప్పనిసరిగా అందరూ లైక్ చేస్తారని ఆశపడుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో లైక్ మర్చిపోకుండా చేయండి. అలాగే మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉంటానండి. మరి అందరికీ బాయ్ అండి.